The interns from Bhemavaram DNR College, Machiri Patnam, Krishna University, Papatla Agriculture College, Samatha Degree College, St. Joseph College. So, all here in the medicinal wing of our biodiversity park, learning something about aromatic and medicinal plants. Here they are at a special plant by name. ఇట్ ఈస్ ఆల్సో కాల్డ్ అస్ వింటర్ చెరీ ఫ్యామిలీ సలనేసి దీన్ని పెన్నేరు ఆర్ బొమ్మడోలు గడ్డలు అంటారు సాంస్క్రిక్ లో దీన్ని అశ్వగంధ అని పిలుస్తారు దీని నేటివ్ ప్లస్ ఇండియా దీని హైట్ త్రీ ఫీట్స్ ఇది దీని లీవ్స్ గ్రీన్ కలర్లో ఉంటాయి ఫ్లవర్స్ ఆర్ గ్రీన్ కలర్ స్మాల్ బెల్ షేప్డ్ ఇట్స్ కెమికల్ కాంపోజిషన్ విత్ ఆఫెరిన్ ఏ విత్నోన్ విథనోలైట్ అండ్ విత్ సోనిఫెరన్ ఏ ఎయిట్

అశ్వగంధ ఇస్ ప్రోపగేటెడ్ బై సీడ్స్ ది సీడ్స్ ఆర్ రెడ్డి ఆరెంజ్ కలర్ wen we crushed these seeds these are appears like this ఓకే ఈ క్రష్ చేసిన సీడ్స్ ని పాటింగ్ మిక్చర్ లో వేసి వన్ మంత్ దానికి వాటర్ స్ప్రే చేయడం వల్ల ఇవి సీడ్లింగ్స్ కింద శాంప్లింగ్స్ కింద చేంజ్ అవుతాయి ఫస్ట్ సీడ్లింగ్స్ అండ్ శాప్లింగ్స్ yes దెన్ హౌ how you propagate? yes ఈ శాప్లింగ్స్ ని మనం పాటింగ్ మిక్చర్ లో యాస్తాము ఓకే కేర్ఫుల్లీ టేక్ అవుట్ ఓకే సో పాటింగ్ మిక్స్ yes right wonderful wonderful so okay now you have learned about the importance of vitania somnifera this is our plant it has so many uses now it's a tonic in fact now okay are you happy with this yes.